ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం పాలసీలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటో పాలసీలు ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే నూతన మద్యం పాలసీపై కీలక ప్రకటన చేశారు మంత్రి కొల్లు రవీంద్ర. అక్టోబర్ ఒకటవ తేదీ నుండి నూతన మద్యం పాలసీ అమలు చేస్తామన్నారు. ధరలు సామాన్యులకు అందుబాటులో ఉండేలా చూస్తామన్నారు. ఆరు రాష్ట్రాల మద్యం పాలసీలపై అధ్యయనం చేస్తున్నట్లు చెప్పారు. గత ప్రభుత్వం నాసిరకం మందును అధిక ధరలకు విక్రయించారని మండిపడ్డారు. మేం నాణ్యత కూడిన లిక్కర్ను అందిస్తాం అన్నారు. ఈ ప్రభుత్వం అంటే చంద్రబాబు ప్రభుత్వం. ఏపీలో చంద్రబాబు సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. గత జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై సిఐడి దర్యాప్తుకు ఆదేశిస్తూ శాసనసభలో తీర్మానం చేసింది. జగన్ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై సభలో సీఎం చంద్రబాబు పవర్ ప్రజెంటేషన్ చేశారు, ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నగదు లావాదేవీలు పెద్ద ఎత్తున జరిగాయి కాబట్టి ఈ కేసును ఈడీకి సైతం రిఫర్ చేస్తామన్నారు. ఏపీలో జరిగిన మద్య కుంభకోణం ఈడీ దర్యాప్తు జరగాల్సిన అంశం అభిప్రాయపడ్డారు. మద్యం విషయంలో మరింత దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఐదేళ్లలో లక్ష కోట్ల నగదు అమ్మకాలు జరిగాయన్నారు. ఇది ఓ భయంకరమైన.